18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు తప్పనిసరిగా ఓటరుగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని జిల్లా ఎలక్షన్ పరిశీలకులు వీరబ్రహ్మయ్య అన్నారు. వేములవాడ మండలంలోని మర్రిపల్లి, నాగేపల్లి గ్రామాల్లో నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటరు నమోదు కార్యక్రమాన్ని ఆర్డీఓ శ్రీనివాసరావుతో పాటు రూరల్ ఎంఆర్ఓ నక్కా శ్రీనివాస్తో కలిసి పరిశీలించారు. వేములవాడ మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహిస్తున్న ఓటరు నమోదు కేంద్రాలను ఎలక్షన్ అబ్జర్వర్ వీరబ్రహ్మయ్యతో పాటు RDO Srinivasarao, rural MRO Nakka Srinivasulu శనివారం రోజున పరిశీలించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగి ఉండాలని ఈ సందర్భంగా వీరబ్రహ్మయ్య తెలిపారు. మండలంలోని నాగాయపల్లి, మర్రిపల్లి గ్రామాల్లో నిర్వహిస్తున్న ఓటరు నమోదు కేంద్రాలను RDO Srinivasarao, rural MRO Nakka శ్రీనివాస్తో కలిసి ఆయన పరిశీలించారు. ఓటు హక్కును పొందేందుకు గాను రాష్ట్ర ఎన్నికల కమిషన్ అవకాశం కల్పించినందున జనవరి 1, 2021 నాటికి 18 ఏళ్లు నిండేవారు తప్పనిసరిగా తమ పేర్లు ఓటరు లిస్టులో నమోదు చేసుకోవాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఓటరు నమోదుపై ప్రజల్లో చైతన్యం చేసేందుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని, కొత్తగా ఓటరు జాబితాలో పేర్లు లేని వారు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుతో పాటు 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో గ్రామాల్లో నిర్వహిస్తున్న ఓటరు నమోదు కేంద్రాలకు తరలి వెళ్లి తమ పేర్లు నమోదు చేసుకోవాలని తెలిపారు. ఫామ్ నంబర్ 7 ద్వారా ఓటర్ జాబితాలో పేర్లుండి చనిపోయిన వారు తమ దరఖాస్తులు చేస్తే వాటిని తొలగిస్తామని తెలిపారు.
ఈరోజే పెడతారా? ఎప్పుడు పంపుతారా? ఓన్లీ ఓటర్ నమోదు ప్రక్రియ
ఓటర్ నమోదు కూర్చున్నాక పెడతాం సార్.
చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తీసేశారు కదా వాళ్ళని ఓటర్ లిస్ట్లో.
ఫామ్ 7 రెడీ చేస్తున్నాం సార్. రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఊళ్ళో ఒకటే పిఎస్, ఊళ్ళో ఒకటే సార్. ఎంతమంది టోటల్ ఓటర్స్ ఎంతమంది?
775.